హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ప్రతిరోజు మేము ఎంతో చక్కని విషయాలు ఉన్నటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. ఫ్రెండ్స్, మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చిత్ర సమీక్షను, అదేవిధంగా ఆ చిత్రం విశేషాలని, సంక్షిప్త కథను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సినిమా అనేది కేవలం ఓ దృశ్యం మాత్రమే కాదు, అది మన హృదయానికి స్పందన, మన ఊహలకు అందని చక్కని ఒక విషయం. నవ్వులు, భావోద్వేగాలు, సంగీత స్పర్శలతో నిండిన ఈ వేదికపై మీ ఆవేశాలకు, సందేహాలకు, చిరునవ్వులకు సంబంధించిన ఒక వినూత్న మేళ మేళవింపే ఈ చిత్రం. ఈరోజు మనం మెరిసే కథా ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాం. ఎవరి ఊ ఊహించిన చోట ప్రేమ జన్మిస్తుంది. ఎవరు ఊహించిన పాత్రల్లో హీరో మారిపోతాడు. ఒక మెకానిక్ గ్యారేజ్లో మోటార్ ఓ పక్క రిపేర్ అవుతుంటే మనసులు ఓ పక్క ప్రేమతో వెలిగిపోతాయి. అతడు ఓ సాధారణ యువకుడు, కానీ అతని హృదయంలోని ధైర్యం అసాధారణం. అతడి పేరు రవి, కానీ అతనిలో దాగిన చైతన్యం మామూలు కాదు. ఒక కుటుంబం చీలిపోయే అంచులపై నిలబడినప్పుడు ఒక అల్లుడు వస్తాడు, పెద్దల గర్వాన్ని గెలుస్తాడు, ప్రేమను నిలబెడతాడు. బి గోపాల్ గారి దర్శకత్వంలో చిరంజీవి స్టైల్, విజయశాంతి గారి హావభావాలు, మెగాస్టార్ గారి ఒక గొప్ప నటన, అలాగే డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి ఔన్నత్యాన్ని కలబోసినటువంటి ఓ అద్భుతమైన మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇదే మెకానిక్ అల్లుడు. రాజ్ కోటి గారి సంగీతం మన హృదయాల గడియారాన్ని తాకుతుంది. ప్రతి పాట, ప్రతి పదం, ప్రతి మలుపు మనసును మెలిపెడుతుంది, నవ్వులకు కన్నీళ్లకు ఆహ్వానం ఇస్తుంది. ఇది మరి ఇక్కడ పురస్కారాలు, ఈ చిత్రానికి వచ్చినటువంటి పురస్కారాలు మరియు ప్రత్యేక గుర్తింపులు. మెకానిక్ అల్లుడు సినిమా వాణిజ్యపరంగా విజయం సాధించిన హిట్ చిత్రం. అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు మెగాస్టార్ చిరంజీవి గారు కలిసి నటించిన తొలి చిత్రం ఇది. చిరంజీవి గారు, విజయశాంతి గారు జంటగా ఇది పంతొమ్మిదవ చిత్రం కాగా, అదే సమయంలో వారి చివరి కాంబినేషన్ చిత్రం కూడా. పాటలలో ముఖ్యంగా జుమ్మనే తుమ్మెద అనే గీతానికి అప్పట్లో సుమారు ఇరవై ఐదు లక్షలు ఖర్చు కాగా, ఇది ఆ కాలానికి అత్యధిక బడ్జెట్ గల పాటగా గుర్తించబడింది.
పూర్తి నటీనటులు, క్యాస్ట్ అండ్ క్రూ చూద్దాం. ప్రధాన పాత్రలు చిరంజీవి గారు రవిగా నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు జగన్నాథం గారు నటించారు. విజయశాంతి గారు చిట్టిగా నటించారు. సత్యనారాయణ గారు నారాయణగా విలన్ పాత్రలో నటించారు. శారద గారు మహాలక్ష్మిగా నటించారు. శుభ గారు పార్వతి అనే పాత్రలో నటించారు. కోట శ్రీనివాసరావు గారు, బ్రహ్మానందం గారు, సుధాకర్ గారు, ఆలీ గారు, హేమ గారు, జయలలిత గారు, అలాగే డిస్కో శాంతి గారు ఐటెం పాటలో వీరు నటించారు. ఇలాగే ఈ తదితరులందరూ కూడా ఈ చిత్రానికి పనిచేశారు. సాంకేతిక నిపుణులు దర్శకుడు బి గోపాల్ గారు, నిర్మాత అల్లు అరవింద్ గారు గీతా ఆర్ట్స్ పతాకంపై నిర్మించిన చిత్రం ఇది. కథ, స్క్రీన్ ప్లే సత్యానంద్ గారు, సంగీతం రాజ్ కోటి గారు, సినిమాటోగ్రఫీ లోక్ సింగ్ గారు మరియు ఎడిటింగ్ వశిష్ఠ స్వామి గారు. ఈ చిత్రం గురించి కొన్ని అన్నోన్ అండ్ రేర్ ఫ్యాక్ట్స్ చూద్దాం. తెలియని మరియు అపురూపమైన విశేషాలు. చిరంజీవి గారు మరియు నాగేశ్వరరావు గారు కలిపి స్క్రీన్ షేర్ చేసుకోవడం మొదటిసారి జరిగింది. ఇద్దరి మధ్య ఉన్న పాత్ర గంభీరతకు చిరంజీవి గారు ప్రత్యేకంగా సన్నద్ధమయ్యారు. సినిమాలోని కొన్ని యాక్షన్ సన్నివేశాలు, ముఖ్యంగా జిమ్ ఫైట్ సీన్ ప్రత్యేకంగా ప్రాచుర్యం పొందాయి. చిరంజీవి గారి నటనలో మెకానిక్ పాత్రను మాస్ మసాలా మరియు కుటుంబ అనుబంధాలతో కలిపి విభిన్నంగా చూపించారు. చిరంజీవి గారు, విజయశాంతి గారు జంటగా చేసిన చివరి చిత్రం ఇదే కావడం అభిమానుల మధ్య ప్రత్యేక గుర్తింపునకు దారితీసింది. ఈ సినిమాకు చెందిన కొన్ని పాటలు, ముఖ్యంగా జుమ్మనే తుమ్మెద నాదం అనే ఈ పాట చిత్రం కోసం ప్రత్యేకంగా వేసిన భారీ సెట్లో చిత్రీకరించబడింది. ఇక ఈ సినిమాకు వచ్చినటువంటి గుర్తింపు చిరంజీవి గారు, ఏ.ఎన్.ఆర్ గారు తొలి కలయిక, విజయశాంతి గారితో చిరు చివరి కాంబో సినిమా. అపురూప విశేషాలు జుమ్మనే తుమ్మెద పాటకు ఇరవై ఐదు లక్షల ఖర్చు మరియు గ్యారేజ్ యాక్షన్ సీన్స్ ప్రాచుర్యం. సాంకేతికంగా ఇది బి గోపాల్ గారి దర్శకత్వంలో, గీతా ఆర్ట్స్ నిర్మాణంలో, రాజ్ కోటి గారి సంగీతంలో వెలువడింది. ఫ్రెండ్స్, మరి ఈ చిత్రానికి సంబంధించిన మరికొన్ని విశేషాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది కేవలం ఓ మాస్ సినిమా కాదు, ఒక మెకానిక్ పాత్రలో ఒక అల్లుడిగా కుటుంబ విలువలను గెలిపించిన కథ. మెకానిక్ అల్లుడు పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నాటి సినిమా.
ఇందులోని పాత్రలు పరిచయం. చిరంజీవి గారు రవిగా నటించారు. ఒక సామాన్య వ్యక్తిగా కనిపించే మెకానిక్, తెలివి, ధైర్యం, న్యాయపరమైన దృక్పథంతో నడిచే యవ్వనుడు. తన తల్లిని కాపాడేందుకు, ప్రేమను నిలబెట్టేందుకు, కుటుంబాన్ని కలిపేందుకు ముందుకు వెళ్లే పాత్ర. ప్రేమికుడిగా, అల్లుడిగా తనకే ప్రత్యేకమైన ముద్రను వేసుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారు జగన్నాథం అనే పాత్రలో నటించారు. ఒక గౌరవనీయమైన సంపన్న వ్యవసాయ భూముల యజమాని, కుటుంబ పరంగా నియమ నిబంధనలకు అట్టడుగుగా నమ్మకముంచే వ్యక్తి. తన కూతురి ప్రేమను అంగీకరించలేక రవికి వ్యతిరేకంగా ఉంటారు. కథ చివరికి మార్పు చెందుతూ నిజమైన విలువలను గుర్తించి అల్లుడిగా రవిని అంగీకరిస్తారు. విజయశాంతి గారు చిట్టి అనే పాత్రలో నటించారు. ఈమె జగన్నాథం గారి కుమార్తె, స్వతంత్రంగా ఆలోచించే యువతి, తండ్రి మాటల కంటే మనసు మాటే నమ్మే వ్యక్తిత్వం కలది. రవితో ప్రేమలో పడుతుంది. ప్రేమ కోసం, కుటుంబ సామరస్యం కోసం ధైర్యంగా నిలబడుతుంది. కైకాల సత్యనారాయణ గారు నారాయణ అనే విలన్ పాత్రలో నటిస్తారు. జగన్నాథానికి శత్రువైన వ్యక్తి, తన కోపం, స్వార్థం కోసం కుట్రలు పన్నే నెగిటివ్ రోల్ ఇది. కథలో ప్రధాన నాయకుడిగా, ప్రతినాయకుడిగా అనేక మలుపులకు కారణమవుతాడు ఈ నారాయణ పాత్ర. శారద గారు మహాలక్ష్మిగా నటించారు. ఈమె జగన్నాథం భార్య, సహనశీలురాలు, మానవీయ భావాలు కల తల్లి పాత్ర. తన కుమార్తె కుటుంబాన్ని కలిపేందుకు కృషి చేసే సానుకూల పాత్ర. శుభగా శుభ గారు పార్వతిగా నటించారు. ఈమె రవి తల్లి, తన కుమారుడిపై నమ్మకంతో ఉండే ఆత్మవిశ్వాసంతో నిండిన తల్లి పాత్ర. తన భర్త కొడుకు మధ్య ఉన్న రహస్యాన్ని దాచిన తల్లి. బ్రహ్మానందం గారు బాబ్జీ పాత్రలో హాస్య సన్నివేశాల్లో నటిస్తారు. రవి మిత్రుడిగా కనిపించే హాస్య పాత్ర. ప్రతి సన్నివేశంలో నవ్వులు పంచే కామెడీ టైమింగ్తో ఆకట్టుకుంటారు. కోట శ్రీనివాసరావు గారు కోటప్పగా నటించారు. నారాయణకు సహాయం చేసే దుర్మార్గుడు, తన కుతంత్రాలతో కథను మరో దిశకు మళ్లించే పాత్ర ఇది. సుధాకర్ గారు రాజాగా నటించారు. రవి స్నేహితుడిగా సహాయంగా ఉండే పాత్ర. కొన్నిసార్లు కామెడీ, కొన్నిసార్లు అనుభూతి ప్రధానంగా కనిపిస్తాయి కనిపిస్తారు కనిపిస్తాడు.
డిస్కో శాంతి గారు ఐటెం సాంగ్లో ప్రత్యేక పాత్రలో నటించారు. ఒక ప్రత్యేక నృత్య గీతంలో కనిపిస్తారు. అప్పటి సినిమాలకు చురుకైన మాస్ హంగును చేకూర్చే పాత్ర ఇది. ఇతర పాత్రలు ఆలీ గారు ఒక చిన్న పాత్రలో హాస్యభరితంగా కనిపిస్తారు. హేమ, జయలలిత కుటుంబ సభ్యులుగా లేదా సహాయ పాత్రల్లో కనిపిస్తారు. పొన్నంబలం మోహన్ రాజ్, ప్రసాద్ బాబు గారు ప్రతినాయక పక్షానికి చెందిన పాత్రధారులు. ఫ్రెండ్స్, మరి ఈ సినిమా ముగింపులో ఈ సినిమాలోని ప్రతి పాత్ర ఒక ప్రత్యేక భావాన్ని, ఒక కోణాన్ని సూచిస్తుంది. ప్రేమ, కుటుంబ విలువలు, ద్వేషం, మార్పు, సమాధానం అన్నీ కలిసి మెకానిక్ అల్లుడు సినిమాను ఒక పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దాయి. మెకానిక్ అల్లుడు పంతొమ్మిది వందల తొంభై మూడు చిత్రం సమగ్ర కథ సారాంశాన్ని తెలుసుకుందాం. ఒక పెద్ద కుటుంబం మధ్య ఉన్న విభేదాలతో ఈ కథ ప్రారంభమవుతుంది. ఈ కుటుంబ నేపథ్యం జగన్నాథం అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు ఓ సంపన్న జమీందార్. అతనికి భార్య మహాలక్ష్మి గారు అనగా శారద గారు మరియు కుమార్తె చిట్టి అనగా విజయశాంతి గారు ఉన్నారు. జగన్నాథానికి తన అక్క మరిది నారాయణతో అనగా కైకాల సత్యనారాయణ గారితో పాత వివాదం ఉంది. ఈ కారణంగా జగన్నాథం గారు తన సోదరుడి భార్య పార్వతిని అనగా శుభ గారిని ఇంటి నుండి వెళ్ళగొడతాడు. పార్వతి గారికి ఒక కుమారుడు ఉంటాడు. ఈయనే రవి అనగా చిరంజీవి గారు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన రవి తల్లి వద్దే పెరుగుతాడు. పెద్దయ్యాక రవి ఒక తెలివైన మంచితనంతో నిండిన యువకుడిగా ఎదుగుతాడు. ఇతను ఒక మెకానిక్గా జీవనం సాగిస్తూ న్యాయానికి సత్యానికి అంకితమైనవాడు. ఇక ఈ చిత్ర కథకు వస్తే ప్రేమ చిగురించే దశ. ఒక సందర్భంలో రవికి జగన్నాథం కుమార్తె చిట్టితో పరిచయం అవుతుంది. చిన్న చిన్న సంఘర్షణల మధ్య ఘర్షణల మధ్య ఆ పరిచయం ప్రేమగా మారుతుంది. ఈ సమయంలో చిట్టికి రవి పుట్టెడు ధైర్యం, నిజాయితీ నచ్చేస్తాయి. ఇద్దరు ప్రేమలో పడతారు. కానీ జగన్నాథం ఈ ప్రేమను ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే అతనికి రవి అసలు ఎవరో తెలియదు. రవి తన అక్క మరిది నారాయణ కుమారుడని భావిస్తాడు. అయితే నిజానికి రవి అతని సొంత మరిది కుమారుడే. ఇందులో ప్రధాన సంఘర్షణ, జగన్నాథం తన కుమార్తె ప్రేమను అంగీకరించక వారిద్దరిని విడదీయడానికి ప్రయత్నిస్తాడు. అదే సమయంలో అసలైన ప్రతినాయకుడైన నారాయణ రంగంలోకి వస్తాడు. అతను జగన్నాథానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నుతుంటాడు. కుటుంబాన్ని నాశనం చేయాలనే దురాలోచనతో ముందుకు సాగుతాడు. రవి తన ప్రేమను, తల్లిని, కుటుంబ గౌరవాన్ని కాపాడేందుకు ముందుకు వస్తాడు. రవి నిజమైన నేపథ్యం తెలుసుకుని జగన్నాథం షాక్కు గురవుతాడు. ఇక క్లైమాక్స్లో జగన్నాథం, రవి ఇద్దరూ కలిసి నారాయణ కుట్రలను ఎదుర్కొంటారు. ఫైనల్లో భారీ యాక్షన్ సన్నివేశం తర్వాత నారాయణ బండారం బహిర్గతమవుతుంది. రవి నిజమైన కుటుంబ నేపథ్యం బయటపడుతుంది. జగన్నాథం తన తప్పును గుర్తించి రవిని అల్లుడిగా అంగీకరిస్తాడు. ముగింపులో చిట్టి రవి పెళ్లి జరుపుకుంటారు. జగన్నాథం కుటుంబం మళ్ళీ కలుస్తుంది. నమ్మకం, ప్రేమ, న్యాయం విజయం సాధించిన సందర్భంతో సినిమా సుఖాంతం అవుతుంది, అనగా ముగుస్తుంది. రవిని పరిచయం చేసే ఘట్టంలో సీన్ మొదటి సీన్ చూద్దాం. స్థలం మెకానిక్ షాప్. రవి, ఎంత చిన్న పనైనా శ్రద్ధగా చేస్తేనే మన జీవితానికి విలువ వస్తుంది. ఇంజన్ పని కాకపోతే మెకానిక్ పనికొస్తాడు. సీన్ రెండు, చిట్టితో మొదటి ఘర్షణ. చిట్టి విజయశాంతి గారు, నీకు తెలుసా నా కారు ఎంత ఖరీదు? రవి, నువ్వు మాట్లాడిన దూకుడు చూస్తే ఈ కారు కన్నా ఎక్కువ ఖరీదు నీ అహంకారానికే ఉంటుంది. ఇక మూడవ సీన్లో చిట్టి రవి మధ్య ప్రేమ చిగురించే దశ. రవి, నీవు మాటల కంటే నీ కళ్ళు ముందు ప్రేమిస్తున్నాయి చిట్టి. చిట్టి సిగ్గుగా, ముందుగా ప్రేమించిన వాడికి నోచుకున్న అదృష్టమే. సీన్ నాలుగు, జగన్నాథం ఇంట్లో. జగన్నాథం అనగా ఏ.ఎన్.ఆర్ గారు, ఈ కుర్రాడికి మన ఇంట్లో చోటేమిటి? ఎవడబ్బాయి ఈయన? సీన్ ఐదు, జగన్నాథం చిట్టి మధ్య ఘర్షణ. జగన్నాథం, నువ్వు నన్ను చూసి పెరిగిన పిల్లవి, ఎలా అటువంటి వాడిని ప్రేమించగలిగినావు? చిట్టి, నాన్న నన్ను చూసి పెంచింది మీరు, కానీ నా మనసు ఎలా పెరగాలో నేనే నేర్చుకున్నా. సీన్ ఆరు, రవి తన తల్లి పార్ పార్వతితో భావోద్వేగం. రవి, నాయనా ఎవరో కాదు అన్నా, నిజం తెలుసు నా నాయన ఎవరో కాదు అన్నా, నిజం తెలుసుకుంటే ఈ జగన్నాథం కన్నీళ్లు పెడతాడు తల్లి. సీన్ ఏడు, నారాయణ కుట్రలో తొలి దృశ్యం. నారాయణ అనగా కైకాల గారు, ఇంట్లోకి ముసుగుతో ప్రవేశించిన కుక్కల ఈ రవి తనని బయటికి నెగ్గించాలంటే ఇప్పుడు సమయం.
సీన్ ఎనిమిది, బ్రహ్మానందం గారి కామెడీ సన్నివేశం. బాబ్జీ బాబ్జీ అనగా బ్రహ్మానందం గారు, మా రవి బాస్ గ్యారేజ్లో మెకానిక్ కాదు, హృదయాల మెకానిక్. సీన్ తొమ్మిది, జగన్నాథం నిజం తెలుసుకునే సన్నివేశం. పార్వతి అనగా శుభ గారు, ఈ రవి మీ సోదరుని కుమారుడు, మీరు ఇంట్లో నుండి పంపినప్పుడు నేను ఒంటరిగా పెంచినవాడు. జగన్నాథం కన్నీళ్లతో, నేను చేసిన పొరపాటు వెల వెలకట్టలేనిది. సీన్ పది, రవి నారాయణ, నీకు రవి నీకు కుటుంబం అంటే విలువ లేదు, కానీ నాకు కుటుంబం అంటే ప్రాణం. నారాయణ, నీ పట్టు చూసి భయపడిపోయారా? సీన్ లెవెన్, చిట్టి రవి పెళ్లి దశ. జగన్నాథం, ఈ అల్లుడు నాకు కేవలం అల్లుడే కాదు, మా కుటుంబ గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి. సీన్ పన్నెండు, ముగింపు సన్నివేశం. కుటుంబం కలిసిన దశ. రవి, ఇప్పుడు మా ఇంట్లో ఇంజన్ సజావుగా పనిచేస్తుంది, ఎందుకంటే మనసులు కలిసిపోయాయి. సమస్త కుటుంబ సభ్యులు నవ్వుతూ అలానే ఉండాలి, మనసుల మెకానిక్కు జయహో అంటారు. మెకానిక్ అల్లుడు పంతొమ్మిది వందల తొంభై మూడు చిత్రం ముగింపు. చివర్లో రవి తన నిజమైన నేపథ్యాన్ని జగన్నాథానికి తెలియచేస్తాడు. అతను తన సోదరుని కుమారుడేననే నిజాన్ని తెలిసినప్పుడు జగన్నాథం కన్నీళ్లతో తాను చేసిన తప్పును గ్రహిస్తాడు. తల్లి పార్వతి నిజాయితీని, కుమారుడి రవి ధైర్యాన్ని గుర్తించి తన గర్వాన్ని త్యాగం చేస్తాడు. నారాయణ చేసిన కుట్రలు బహిర్గతం అవుతాయి. రవి న్యాయం కోసం పోరాడి అతన్ని మట్టి కరిపిస్తాడు. జగన్నాథం రవి ప్రేమను అంగీకరిస్తాడు. చిట్టి రవి పెళ్లితో సినిమా మధురంగా ముగుస్తుంది. సారాంశం: ఒక సాధారణ మెకానిక్ అయిన రవి అల్లుడిగా మారి కుటుంబంలో ప్రేమను, గౌరవాన్ని, సత్యాన్ని నిలబెట్టాడు. పరస్పరమైన అపోహలు తొలగిపోయి కుటుంబం మళ్ళీ కలిసింది. కుటుంబ విలువలు, నమ్మకం, ప్రేమ వంటి భావాలు విజయం సాధించిన మనోహరమైన ముగింపు ఇది. ఈ ముగింపు వినోదం, భావోద్వేగం మరియు సాంప్రదాయ కుటుంబ బంధాలకి అద్దం పట్టినట్లుగా ఉంటుంది. చివరికి ప్రేక్షకుల మనసుల్లో చిరకాలం నిలిచిపోయే మెసేజ్ ఏంటంటే, బంధాలు అన్నీ రక్త సంబంధాల వల్లే కాదయ్యా, మనసుల ముడి పా పాట వల్ల కూడా.
మనసుల ముడి పాట వలన కూడా అని ఈ చిత్రం ద్వారా మనకి అందుతున్న సందేశం. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మీరు ఈ చిత్రకథను విన్నారు, సంక్షిప్తంగా తెలుసుకున్నాం విశేషాలు కొన్ని, మరికొన్ని వివరాలు తెలుసుకున్నాం. మరి ఇలాంటి చక్కని వీడియోలు ప్రతిరోజు మా ఛానల్ నుండి అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. మరి వీటిని మీరు కూడా చూడాలంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. Thank you for watching. ధన్యవాదాలు. నమస్తే. Please like, share and subscribe. Thank you.